వరుణ్.
ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే పిల్లలు అయితే ఏమంటారు డ్యాన్స్ అయితే practise చేస్తారు. 26 జనవరికి అయితే పిల్లలు అయితే డ్యాన్స్ ప్రోగ్రాంలో అయితే సెలెక్షన్ అయ్యారంట. నువ్వు ఏ పాట మీద బేటా?
కార్తీక మాసం. కార్తీక మాసం.
కార్తీక దీపం సీరియల్ లాగా మునిగిపోయింది మే. నువ్వు చెప్పేట. మా వాడిని అయితే ఫస్ట్ టైం సెలెక్ట్ అయ్యిండు. పోయినసారి అయితే కాలే, ఇప్పుడు అయితే అయ్యిండు. ఏ పాట మీద? లుంగి డ్యాన్స్ అంట. లుంగి డ్యాన్స్, ఇంకొకటి సామి సామి సాంగ్ అంట, అదొకటి ఆ శాంతిని కీర్తనే అంట.
కేతని
ఇప్పుడు మా వాడిని అయితే డ్యాన్స్ practise అయితే ఎన్ని రోజుల నుంచి అయితే 2-3 రోజుల నుంచి అయితే అదే practise చేస్తుండు. ఇప్పుడైతే ఏది చూపిస్తారంట ఫ్రెండ్స్, ఏది చూపించి ఏయ్ అంజలి గిట్ల వస్తుందా? ఏయ్ మేము గిట్ల వస్తాయి.
ఆగు.
ఏయ్
ఆగు, పాటలు పెడతా ఆగు. నా ఫోన్ తీసుకురా పంజలు, ఛార్జింగ్లో ఉంది. పాటలు పెడదాం.
లుంగి డాన్స్ లుంగి
Lungi dance, lungi dance song.
అందా
ఇట్లా ఇట్లా కాదు,
ఎట్లా ఇట్లా
అట్లా కాదు, ఇట్లా ఇట్లా.
ఎట్లా
అరే ఇదేనా? ఇది బాగుందా?
అట్లా కాదు ఇట్లా.
పేరు పెట్టు.
ఏం పేరు పెట్టు?
డీజే.
డీజేటీలు.
ఇప్పుడే పిల్లలు అయితే డాన్స్ చేసి అలసిపోయారు కానీ నేనైతే పిల్లల కోసం అయితే Snacks చేస్తా వాడు, సరేనా? చుడువా చేసుకొని వస్తా, సరేనా? మీరు వేసుకోండి ఫ్రెండ్స్.
సరే.
ఇప్పుడైతే నేనైతే పిల్లల కోసం ఇవాళైతే పిల్లలకైతే Snacks అయితే చేస్తున్నా. అవి ఏంటివంటే ఇక అటుకులు అయితే ఫ్రై చేస్తున్నా, చుడువా చేస్తున్నా ఫ్రెండ్స్ పిల్లలకైతే. అయితే ఇవైతే అటుకులు అయితే మాకు ఊరు నుంచి వచ్చినాయి, ఊళ్ళో ఇవి. అందుకని ఇంకా చాలా గట్టిగా ఉంటే పిల్లలు నమ్మలేకపోతారు అనేసి ఇట్లా ఫ్రై, ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మంచిగా ఉంటాయి అనేసి ఇట్లా చేస్తున్నా.
ఎందుకు డ్యాన్స్ చేసి practise చేసుకొని అలసిపోయారా?
అలసిపోయారా?
ఆ?
ఇవాళ పిల్లలకైతే Snacks అయితే ఇంకా శనగలు అయితే ఉడకబెట్టేసిన ఫ్రెండ్స్, అన్నీ కలిపి చుడవలాగా చేద్దాం అనేసి.
ఏంది అచ్చు ముంగట చుడువ పెట్టుకున్నావు, పిల్లగాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నావు, అమ్ముతున్నావు ఏంది?
అమ్ముతున్నా, చూడు షాప్ పెట్టిన. ఎంత అమ్మా నీకు?
10 రూపాయలు.
నీకా? నీకు బాబు?
20 రూపీస్.
నీకు 20 రూపీసా? నువ్వు తింటావా 20 రూపీస్? నీకు అమ్మ 1000 రూపీస్.
1000 రూపీస్.
ముందు పైసలు పెట్టినారా? ముంగడు పైసలు పెడితేనే.
ఇంకా పెట్టినా పెట్టు పైసలు.
షాప్ పెట్టియాలా?
పెట్టి.
డాడీ షాప్ వద్దాలి.
ఇంకోటి మీ జాతర.
అయ్యి వచ్చే నెల ఫిబ్రవరిలో ఉంటుంది మా జాతర. ఏమేమి కలుపుతున్నావు?
సాల్ట్.
సాల్ట్,
కారమా? మమ్మీ, కారం ఎక్కువ అయ్యే.
కారం ఎక్కువనా? నీకు కారం ఎక్కువ అవుతుంది కదా?
నాకు తింటే బాడీ ఇంత అవుతుంది.
అవునా? బలం వస్తుందా నీకు మస్తు?
అంజలి ఆడ నిమ్మకాయ తీసుకురాపో.
ఏరా?
ఆడనే కూరగాయల దాంట్లో.
మమ్మీ, ఇది చేస్తారా లేకపోతే
ఇక్కడ ఇక్కడ కింద.
ముర్మురాలు.
మురుమురాలు ఏమో ఇలా తెప్పియ బుద్ధి కాలే, అందుకే తెప్పియాలి.
మూడు మూడు మేము డాన్స్ చేసి అలసిపోయినామని స్నాక్సా?
మీకోసమే ఇవన్నీ, మీకే బేటా.
తిన్నామని
తినాలి
Snacks.
ఫ్రెండ్స్. ఆనియన్, కొత్తిమీర, ఇంకా ఆనియన్, కొత్తిమీర, ఇంకేం కట్ చేసిన? మిర్చి అయితే కట్ చేస్తలే, ఎందుకంటే మిరపకాయలు అయితే మస్తు కారం ఉన్నాయి, పిల్లలే కదా, పిల్లలకు కదా అనేసి కట్ చేస్తలే. శనగలు అయితే ఉడకబెట్టినా అని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఇక చూడండి.
నీకు ఇష్టమా?
ఏ మీకు ఇష్టం లేదా?
ఇష్టం.
అరే
మమ్మీ, కారం ఏం చేయవా?
కారం
అమ్మ నాకు ఒక 10 రూపాయలు పెంచావా ఇయ్యవా?
పైసలు ఇస్తేనే.
చూడండి Crazy ashwini అటుకుల దుకాణం.
Crazy ashwini చూడు అమ్ముతుంది ఫ్రెండ్స్. ఏ చుడు బులే చుడు బులే. డబ్బులు ఏం బాబు, డబ్బులు ఏం, ఎంత కావాలి మీకు?
ఇక నా 10 రూపీస్.
నీకు 10 రూపీస్ అమ్మా.
వీళ్ళిద్దరికి 10 10, ఓకే.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో నిమ్మకాయ.
సేమ్ అట్లనే అమ్ముతున్నావు.
ఆగటమ్మా, డబ్బులు డబ్బులు డబ్బులు.
అమ్మా, 10 20 రూపీస్ పంపించాలి.
మీ ఇద్దరికా బాబు? Okay okay.
Okay అమ్మా.
నాకు కుద్దరియండి అమ్మా.
ఉద్దరు లేదు బాబు.
మేమందరం పైసలు ఇవ్వాలి, నువ్వు ఒక్కరు ఇవ్వకపోతే.
ఇగో బాబు 20 రూపీస్ నీకు.
ఈ బాబుకి ఇచ్చేయి, నా తమ్ముడు అవుతాడు.
అవి ఇద్దరు మీ తమ్ముళ్ళ? ఆయన మీ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కదా.
ఆయన తమ్ముడే అవుతాడు కదా.
చూస్తే మా షాపులు అక్కడ ఉన్నాయి.
మా వరుణ్ గారు షాప్ పెట్టినట్టుందంట. ఎందుకు తెలుసా ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే నేను 10th క్లాస్లో చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ అయితే ఇదే షాప్ పెట్టిండు, చుడువ షాపు. అప్పుడు చుడువ ఇట్లా పాపడాలు అమ్ముతుండే ఆ అంకుల్. ఆ అంకుల్ దగ్గర చూసి ఇది మస్తు ఫేమస్ ఉంటుంది, నాకైతే మస్తు తింటుండే. మా ఫ్రెండ్ పేరు స్వాతి. అది ఎక్కడనైనా ఉండి నా వీడియో చూస్తే మాత్రం నన్ను గుర్తుపట్టే అశ్విని నేను. ఇక చుడువ అమ్మినందుకు 30 రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మా రాజేష్కి అయితే ఇప్పుడు తీస్తున్నా ఫ్రెండ్స్.
పో. పో, బయటికి పోయి అమ్ముకొని రాపో.
పోతా
పోయే 500 ఇస్తా, ఇప్పుడు అమ్ముకొని రాపో.
పోతా చూడే ఉలే అనేసి.
చూడలే, చెంచాలు లేవు, చూడేవులే.
ఆ అమ్మ ఇంకా చెంచాలు తీయాలి అమ్మ నీకు నేను.
నిమ్మకాయ పిండుర్రి, లేకపోతే నేనే వేసుకుంటా.
ఇగో బాబు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక ఇవాళైతే పిల్లలకైతే Snacks అయితే ఇక ఇది చేసి చుడువ అయితే చేసిన. మా చుడువ మా పిల్లల డ్యాన్స్ practise ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎట్లుందో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
బాయ్.
Bye friends.